না <tries> ఆర్టీస్టు నూరు వారు నేను వస్తున్నాడు ఆర్టీస్ కంటే ఏమండి వెంకట్రాలుండవు కదా వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇబ్బంది కోసం ఒక వచ్చారు వాళ్ళ సత్తా ఇచ్చి పదివేలు కట్టమని నేను ఏమండీ ఎట్లా ఎంత మీరు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు అర్జెంట్గా ఈ బంజాడు ఉంది పంపించడం కాదు నేను నేను వేరే నేను వేదాయపడ సెంటర్లో ఉన్నా వాళ్ళ నా వాళ్ళని నా కారు ఇప్పించుకొని ఆర్టీస్ కడిగిపోతుందా మీరాడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా నాకు అక్కడ కుదద్దు కానీ నేను వాళ్ళని నా కారు ఆర్టీసీకి ఆర్టీసా హార్ట్ మిస్కారింగ్ గురించి బండి కాదండి రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మిస్ మీరు ఏమైనా చేసుకోండి నాకు అభ్యంతరం ఉండ ఫ్యామిలీస్ సత్తా ఇస్తే మీరు నాకు అర్థం కావట్లేదు కదా ఎన్ని చాలా చూసానండి ఫ్యామిలీస్ సత్తా ఇస్తే అంటే కుటుంబాలు సత్తా ఇస్తే అంటారు చిన్న పిల్లలు ఉండరు ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు ఐదు చిన్న పిల్లలు ఉండరు వాళ్ళ ఫ్యామిలీ ఉంది ఆ మాత్రం మానవత్తలేదు మీకు మీరేం గవర్నమెంట్ కి మంచి పెద్దవాళ్ళు చూస్తారా చెడు పెద్దవాళ్ళని చూస్తున్నారా నేను ఆర్టీసీకి వస్తున్నాను మీరు మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్